నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, పార్టీలు వేరైనా నేతల మధ్య మర్యాద మన్నన ఉందన్న వ్యాఖ్యలకు నిదర్శనంగా బీజేపీ నాయకుడు ఈటల రాజేందర్ను కలిసిన బీఆర్ఎస్ నేత మల్లారెడ్డి గెలవాలని ఆకాంక్షించారు.
ఫోటో దిగాము అన్నతోటి. నువ్వే గెలుస్తున్నావు అన్న. నాకంటే మొత్తం నా రైట్ హ్యాండ్ కోసి నీకు ఇచ్చినట్టు ఆయన రైట్ హ్యాండ్ ఆయన. పొద్దుగాల ఏదో అయిపోతుంది, నేను గ్యారంటీ. అరే మన ఇద్దరం మొత్తం అంతా రాజకీయంలో వస్తాయి పోతే అంతా నడుస్తూనే ఉంటుంది. నువ్వు ఎక్కడో నేను ఎక్కడో మళ్ళీ ఎప్పుడన్నా ఎక్కడెక్కడో మళ్ళీ ఎప్పుడు ఎట్లా కలుస్తాము ఏం కలుస్తాము తెలియదు కదా. ఆల్ the best అన్న, గాడ్ బ్లెస్.
మోడీకి బానిసైన జగన్, పవన్ కళ్యాణ్, చంద్రబాబులకు స్టీల్ ప్లాంట్ అమ్మనివ్వకుండా గట్టి జవాబు ఇచ్చానని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు.
మీడియా మిత్రులకు, రిపోర్టర్స్కు, అలాగే వానర్స్కు మీరిచ్చిన మద్దతుతో, ప్రజలు చేసిన ప్రార్థనలతో, నేను వినిపించిన వాదనలతో స్టీల్ ప్లాంట్ని అమ్మకుంటా మన విశాఖ సత్తా మోదీ బీజేపీ బానిసలైన బాబుకి, జగన్కి, పవన్కి చూపిస్తానని చెప్పాను, చూపించాను. ఇప్పుడు వాళ్ళ సొంత మీడియా ఉందని సీఎం రమేష్ అంటాడు, నేను ఎప్పుడో చెప్పేశాను. ఒరే యూజ్లెస్ ఫెలో, సిగ్గులేదు నీ ముఖానికి? మీరే టీడీపీ వాళ్ళే, బీజేపీ వాళ్ళే, వైసీపీ వాళ్ళే పదిహేను వేల ఎకరాలు అమ్మారని నిన్న రుజువులతో మరొకసారి పదిసార్లు నా వాదనలు వినిపించాను. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి జేడీ లక్ష్మీనారాయణ పేరు వస్తుంది. ఆయన ఎక్కడ ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు ఒక్కరోజు, నేను అరవై ఆరు రోజులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్నాను, కానీ రాత్రి పగలు ఆయన ఎక్కడ కనే కనిపించలేదు ఒక్కసారి కూడా. తమ్ముడు నాకు నేనంటే ఇష్టం, కానీ ఇక్కడ కొత్తోడొకడు పుట్టాడు, ఈ భరత్ గాడు. ఈడంటాడు, ఆడు చెప్పాడట ఎవడికో నిన్న రాత్రి రాత్రి మీద నా శిష్యుడైన అప్పుడు హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్కి దీని కనెక్షన్ ఏంటి? రా మోదీకి బీజేపీకి ఏయ్ కమాన్ ఖబర్దార్, మా స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి వీలు లేదని కొన్ని వందల పేజీలు రుజువులతో ఆర్గ్యుమెంట్ చేసి ఆపాను. అయితే ఇది ఫిఫ్టీ పర్సెంటే, ఇంకా నేను ఇచ్చిన ఎనిమిది వేల కోట్లది government solicitor general, additional solicitor general Sharma గారు, మేము కౌంటర్ ఫైల్ చేస్తున్నాం, కాదనలేదు. వాదనలన్నీ వినిపించడానికి టైం లేదు. ఇదే మీకు విశాఖ ప్రజలకు ఇదొక ఛాలెంజ్. వైసీపీ గంగవరం పోర్టు అరవై వేల కోట్లకి ఆరు వందల ఇరవై కోట్లకి అమ్మారని రుజువులతో ఇచ్చారు. ఆ రుజువులు నాకు ఎవరిచ్చారో చెప్పను, ఎందుకంటే వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తారు. కానీ నిజంగా హీరోస్ నిర్వాసితులు నాతో పాటు కోర్టులో నిలబడ్డారు వచ్చి. ఈ ఇడియట్స్ ఒకరున్న ఆపగలరు. మంచి టైంలో ఆర్డర్ వచ్చింది. అసలు నేను మూడు సంవత్సరాల క్రిందటే ఫైల్ చేశాను. లేదు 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 మీరు క్వాలిఫైడ్ కాదన్నా. నేను అమెరికన్ సిటిజన్ అన్నాను, అది కూడా నేను చెప్పా. పాస్పోర్ట్ చూపించాను కోర్టులో, నేను అమెరికన్ సిటిజన్. తర్వాత నా కోడలతో ఫైల్ చేయించా. లేదు లేదు పవర్ ఆఫ్ అటార్నీ అది మిస్ డిస్మిస్ చేశాను. తర్వాత తెలుగుదేశం వాళ్ళు డిస్మిస్ చేయించారు లాస్ట్ ఇయర్. ఇక్కడ అన్యాయం. మార్చి ఫోర్టీన్త్ ఆర్డరే కనిపించట్లేదు కోర్టులో. మరి నిన్న ఆర్డర్ కనబడుతుందో లేదో, మీడియా ఉండబట్టి, రిపోర్ట్లు చేయబట్టి, మీడియా రిపోర్ట్లు లోపల కూర్చోబెట్టి, నిర్వాసితులు కొంతమంది కూర్చోబట్టి సత్యం బయటకు వచ్చింది. Thank you very much. Sorry, కొంచెం ఇమోషనల్ బాధ అయిదా? ఆ భరత్ గాడు, ఆ రమేష్ గాడు, ఈడు ఆడి సొంత ఛానళ్ళు ఉన్నాయని డప్పు కొట్టుకుంటారా? ఒక్కడైనా వచ్చాడు కోర్టుకి? ఫైల్ చేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, వాళ్ళ నెంబర్లు ఏవో రావచ్చు. జేడీ తమ్ముడు మాత్రం మాట నిలబెట్టుకున్నాడు. అన్నా మీరే గెలుస్తారు, స్టీల్ ప్లాంట్ ఆపుతారు, నమ్మకం ఉంది, నేను ఎంపీగా పోటీ చేయను, నాకే మీ మద్దతు అన్నా. ఒకవేళ ఆయన ఇప్పుడు ఆ మాటలు చెప్తే ఆయన ఎక్కడుంటే అక్కడ వెళ్ళి క్యాంపెయిన్ చేస్తా, లేకపోతే ఆయన కూడా ఓడిపోతాడు. నా గెలుపు మాత్రం గ్యారంటీ.
ఇప్పుడు ప్రతి తెలివైన ఓటరు ఈ దొంగలు కావాలా బొత్స ఝాన్సీ ఏం ఏం చేస్తుంది? నిలబడలేదు, నిలబడితే కూర్చోలేదు, కూర్చోతే నడలేదు. విజయనగరం అంతా దోచుకున్న ఝాన్సీ వైజాగ్లో మిగిలినవన్నీ దోచుకుంటుంది తప్ప ఏం చేస్తుంది వైసీపీ ఝాన్సీ? ఆ భరత్ ఏమో ఇరవై మీకు తెలుసు కదా, లక్ష కోట్ల డ్రగ్గుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. వాళ్ళ భార్యని పెట్టాడు. పురంధేశ్వరి కొడుకు బొత్స ఆ భరత్, చంద్రబాబు నాయుడు కొడుకు, వీళ్ళందరూ డ్రగ్ కేసులో ఉన్నట్టు సిబిఐ చెప్పింది, నేను కాదు. వాళ్ళు కావాలా మీకు? ఆ అందగాళ్ళు కావాలా? ఆ కులస్తులు కావాలా? ఆ కుటుంబ రాజ్యం కావాలా? చంద్రబాబు నాయుడు గారు భరత్ గారు అంటాడు. ఎంత సిగ్గు, భరత్ గారు నా కొడుకు తోడల్లని చెప్పుకోవట్లేదు. భరత్ గారు అంటే ఆయన చంద్రబాబుకే సిగ్గేస్తుంది. భరత్ని నా సొంత కొడుకు తోడలుడు అంటే లోకేష్ భార్య, భరత్ భార్య, అక్క చెల్లెళ్ళు, బాలకృష్ణ కూతుర్లు అని చెప్పుకోవడానికి ఏదో భరత్ గారు అంటే ఏదో ఒక బీసీ నాయకుడిలాగా వాళ్ళ కులమే ఎలా. భరత్ తండ్రి, భరత్ భరత్ మా తాతలు కూడా ఎంపీలే. ఆ కుటుంబాలు అయినా మనకు కావాలి. నేను ఇక్కడ పుట్టి పెరిగి ప్రపంచాన్ని శాసించి, నేను పుట్టిన చిట్టి వలస మూడు కిలోమీటర్ల దూరంలో ముప్పై సంవత్సరాల నుంచి చారిటీలు చేసి ఐదేసి వేలు ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తుంటే ఈ దొంగలు, ఈ గజ దొంగలు, ఈ కుల కుటుంబ నాయకులు లక్షల కోట్లు దోచుకున్నవారు నా మిషన్ ఆపారు. నన్ను ఆపగలరా? Sorry, thank you very much.
Visakha దక్షిణ నియోజకవర్గం ముప్పై నాలుగవ వార్డులో స్థానిక నేతలతో కలిసి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ప్రచారాన్ని నిర్వహించారు.
అమ్మా ఏమని అమ్మలారా అక్కలారా ఏమని అన్నదండి, శుభ్రంగా వేయండి ఓట్లు.
దయకరుస్తాడు నా మీద బాబు.
ఉమ్. ఆ, నువ్వు కూర్చో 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 కూర్చో. దేనికేస్తావు ఓటు?
బాబు,
అలా కాదు, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలా. జగన్ బాబుని మళ్ళా గెలిపించాలా, గణేష్ కుమార్ గారిని మళ్ళా గెలిపించాలా.
అలాగే బాబు, గణేష్ కుమార్ని గెలిపిస్తాను. నాకు సంసారం నాకు ప్రాణం పోయించాడు.
ఆ?
నా నా పింఛను పోయిన ప్రాణం పింఛను రప్పించాడు నాకు నా తండ్రి.
ఉమ్.
ఏ బాబు వచ్చినా సరే ఇంకే చేస్తాను.
అలాగే ఎంపీ ఓటు కూడానా రెండు ఓట్లు ఉంటాయి, అది కూడా ఫ్యాన్ గుర్తుకు వేయండి.
ముసలావిడైనా కరెక్ట్ చెప్పింది.
నా కొడుకులు ఇద్దరు పోనారు, నా కొడుకు తెచ్చిన లేదా ఆ పింఛను మీదే బతుకుతున్నాను.
మీ పెన్షన్ ఈ సంవ- ఈ నెల నుండి వచ్చే నెల నుండి ఇక్కడ ఇంటికి వస్తుంది.
నాకు పింఛని వస్తుంది.
అవును, అక్కడికి వెళ్ళావు కదా కింద నెల.
అక్కడ ఉన్నావా?
ఈ వచ్చే నెల నుండి పై వచ్చే నెల నుండి వెళ్ళవు, ఇంకెక్కడే ఉంటావు.
అలాగే.
కారణం ఎవరు అనుకున్నా అక్కడికి రావడానికి?
జగన్.
నీకు పెన్షన్ రావడానికి జగన్, నువ్వు వెళ్ళడానికి దూరంగా వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు. అక్కడికి వెళ్ళి తీసుకున్నావు నువ్వు.
ఆహా, వద్దు, దగ్గర చూసుకో.
అది
జగన్ కావాలా? మరి నువ్వు మైకా పట్టుకోలేదే
ఆ,
బాబు.
మామా రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు ఫ్యాన్కి వెయ్యి, రెండు ఫ్యాన్కి.
అందరూ క్షేమంగా ఉండాలి, నాకు అదే చాలు.
పడతానమ్మా.
నా పిల్లలు లేకపోయినా మీరు పెంచుతున్నారు మూడు వేలు.
నన్ను పోల్చావా? ఎవరు చెప్పు.
నేను చిన్నప్పుడు చూస్తాను, నేను పోవట్లేదా? ఎన్ని ఎత్తినా బాబు.
బొబ్బిలి నియోజకవర్గ స్థాయి సమావేశంలో పాల్గొన్న విజయనగరం పార్లమెంటు సభ్యులు బెల్లన్న చంద్రశేఖర్
మేమంతా మనమంతా సిద్ధం అని చెప్పే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున కూడా విజయవంతం జరిగింది. మనందరికీ కూడా ఒక మంచి బూస్టప్ వచ్చింది జిల్లాలోని. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడాను మరి ఆ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా ప్రత్యక్షంగా కొంతమంది, టీవీల్లో కొంతమంది, పత్రికల్లో కొంత కొంతమంది చూశారు. దాన్ని విజయవంతం చేసుకున్నాం. మళ్ళీ ఎన్నికల ప్రచారాల భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మన దగ్గరికి వస్తున్నారు కనుక దాని విధి విధానాలు దిశ దశ పెద్దలంతా కూడా చెప్తారు. ఇప్పటికే స్థల పరిశీలనకి చేసుకునే కార్యక్రమం దగ్గర నుంచి మనం ఎలా రావాలి, ఎక్కడి నుంచి రావాలి, ఎలాగా మనందరం కూడా గ్రామాల నుంచి ఎలా తీసుకురావాలనే దాన్ని కూడా మన పెద్దలందరూ కూడా సూచనలు సలహాలు ఇస్తారు కనుక మన మొట్టమొదటి మీటింగ్ ఎలక్షన్లోని ప్రచార నిమిత్తం నిన్నటి వరకు కూడా జరిగిన కార్యక్రమాలన్నీ కూడా సిద్ధం, మాయం సిద్ధం, మేం సిద్ధం అనే దాని మీద కార్యక్రమాలు చేసుకున్నాం. ఇవాళ జరిగేది జిల్లాలోని మొట్టమొదటిగా ఎన్నికలు కనుక ఎన్నికల రేపు మనం జరిగే మీటింగ్ బహిరంగ సభ ఏదైతే ఉందో ఎన్నికల విజయానికి సాంకేతికంగా కనిపించవలసిన అవసరం తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ దానికి విధి విధానాలు అందరూ కూడా పెద్దలందరూ కూడా తెలియజేస్తారు కనుక దాని గురించి తెలియజేయాల్సిందిగా చిన్న చిన్న మీరేనా ఇంకా?
స్టేడియంలో వాకర్స్ ను కలిసి తనకు ఓటు వేయవలసిందిగా విశాఖ ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేకే రాజు అభ్యర్థించారు.
Good morning sir. Good morning. Good morning sir. రేపు గురుద్వారాకి ఇస్తున్నారు. Good morning sir.
రాజుగారు
Line.
Party మనం చూస్తూ ఇదేంటి బాబు.
చెప్పాలి మరి, చెప్పాలి. ఎక్కడ కాదు, ఇంటింటికి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా చెప్పాలి. పదిహేను ఇరవై మంది సార్ కొద్దిగా.
Inorbit mall inauguration opposite I T C four zero ఉంది, కేబుల్ బిజినెస్ ఉంది, I P వస్తుంది, అన్ని ఇన్ఫోసిస్ థర్డ్ క్యాంపస్ వస్తుంది హైదరాబాద్లో.
అలాగా
చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్, పద్నాలుగు వందల యాభై కోట్లు,
ఇది
Fifteen thousand employment,
fifteen thousand.
fifteen thousand two lakh three acres I T tower వస్తుంది ఓన్లీ.
జీవీఎంసీ ముప్పై మూడవ వార్డు నీలం వేప చెట్టు రోడ్లో వైసీపీ పార్టీ కార్యాలయాన్ని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ప్రారంభించారు.
కానీ అది కాదు, ప్రజలు చీ కొడతా ఉన్నారన్నమాట. చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ. ముఖ్యంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఏమో ఒక మత్స్యకారుల అడ్డ. మత్స్యకారులకి ఒక టికెట్ వేయడం ఏ పార్టీకైనా ఆనవాయితీగా వస్తా ఉందన్నమాట. అలాంటిది ఈ రోజేమో మత్స్యకారులు కాకుండా ఎక్కడో విజయవాడ నుంచి మత్స్య క్రిస్టియన్స్ అందరినీ కూడా వన్ సైడ్ ఈరోజేమో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారన్నమాట. సో ఈరోజు వాళ్ళు అనుకున్నారు మీ మూడు పార్టీలు కలిస్తే పార్టీ అని, ముస్లిమ్స్ వంద శాతానికి తొంభై శాతం ఈరోజు ఓటు వేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా స్వతహాగా ఇంటి నుండి వస్తా ఉన్నారు అన్నమాట. మహిళలు బురకాలు వేసుకొని వస్తా ఉన్నారు అన్నమాట. క్రిస్టియానిటీ పాస్టర్స్ అందరూ కూడా ఆల్ చర్చెస్ అక్కడ ఉండే ఆ ఏదైతే
ఈరోజు మూడో పర్యాయం మళ్ళీ హ్యాట్రిక్ సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందువల్లంటే బడుగు బలహీన వర్గాలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా మరి గణేష్ కుమార్ గారు ప్రతి పేదవాడికి కూడా అందజేయడం జరిగింది. యువకులకు కానీ పెద్దలకు కానీ పెద్ద ఎత్తున వారు ప్రోత్సాహం చేస్తూ ఒక పక్క వారి అకాడమీ ద్వారా కూడా ఎంతోమంది ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తూ మరి ఈరోజు.
విశాఖ ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఆధ్వర్యంలో భారీ ఎత్తున యువత వైకాపాలో చేరారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల దగ్గర నుంచి ఈరోజు విశేషమైన స్పందన వస్తుంది. తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు ఎదురుపడి మరీ చెప్తా ఉన్నారు. అదే క్రమంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం నచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణలు నచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమ పథకాలు కూడా నచ్చి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యువత జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి చూసుకుంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి అంటూ జరిగిందంటే ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మాత్రమే జరిగింది. మళ్ళీ ఈనాడు ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఈరోజు మళ్ళీ పరిపాలనా రాజధాని కావచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, బోడపాడు పోర్ట్ కానీ, Adani data centre, Infosys, Inorbit mall, Jindal M S M S M E park కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ, ఏ పెట్టుబడులు వచ్చినా వైఎస్ఆర్ కుటుంబం ఆధ్వర్యంలోనే ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఈరోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ఆ తరుణంలో రేపు మే పదకొండవ తారీఖున ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా మన ప్రాంత అభివృద్ధి కోసం కట్టుబడి ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని సమర్థించాలి, ఆయనకి మన అండగా మద్దతుగా నిలబడాలని ఈరోజు విశాఖపట్నం జిల్లాలో ఉన్న విశాఖపట్నం నగరంలో ఉన్న అనేక మంది యువతి యువకులతో పాటు ఎందరో న్యూట్రల్ పర్సన్స్ కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా న్యూట్రల్గా ఉండే ఎంతోమంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షితులవుతున్నారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఒక్క ఒక్క
గాజువాక వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన గాజువాక యూత్ వింగ్ అధ్యక్షుడు ఏదూరు రాజేష్ టీడీపీలోకి చేరిక.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పల్లా శ్రీనివాస్ గారి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై భీమ్ రావు భారత్ పార్టీ నుండి నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తొంపల నరసయ్య నామినేషన్ దాఖలు చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.